క్రిస్టియన్ దేశంగా చైనా మారుతుందండి. ఎస్, మీరు విన్నది నిజమే. ఒక ముప్పై సంవత్సరాల క్రితం క్రిస్టియానిటీ చైనాలో జీరో అండి. ఇవాళ క్రిస్టియన్ పర్సంటేజ్ చైనాలో ఎంతో తెలుసా? నాలుగు నుంచి ఎనిమిది పర్సంటేజ్ క్రిస్టియానిటీ చైనాలో ఉందండి. మీకు తెలుసా, మన భారతదేశం కంటే క్రిస్టియన్స్ చైనాలోనే ఎక్కువగా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చేసరికి చైనాలో ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉంటారు. ప్రపంచం మొత్తంలో పోలిస్తే రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చేసరికి సుమారు ఒక ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్ల మంది క్రిస్టియన్స్ ఒక చైనాలోనే ఉంటారు. ఇది latest survey. China communist country, ఎన్నో లాస్ ఉన్నాయి చైనా దేశంలో. క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవ అవ్వకూడదని ఎన్నో లాసు, ఎన్నో చట్టాలు, ఎన్నో శిక్షలు ఉన్నప్పటికీ కానీ చైనా దేశం వాళ్ళు ఎక్కువగా క్రిస్టియానిటీకే మొగ్గు చూపుతున్నారు. ఇది వాస్తవం. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ దేశం రష్యా కూడా ఒకప్పుడు క్రిస్టియానిటీ పది శాతం ఉంటే ఇప్పుడు రష్యాలో ఎనభై శాతం పెరిగింది. నేను అందుకని ఎప్పుడు అంటూ ఉంటాను, ఇంటర్నేషనల్ News చూడండి, ఇంటర్నేషనల్ News మాత్రమే చూడండి, మీకు నిజ నిజాలు తెలుస్తాయి. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన భారతదేశం కంటే చైనాలో ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉంటున్నారు. చైనా ఒక కమ్యూనిస్ట్ కంట్రీ అయినా కానీ ర్యాపిడ్గా పెరుగుతున్నారు అనమాట క్రిస్టియన్స్. ఎందుకు పెరుగుతున్నారంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, చైనా వాళ్ళు బుక్స్ ఎక్కువ చదువుతారు, అన్ని మత గ్రంథాలు చదువుతారు. మీకు తెలుసా, చైనా కరెన్సీ మనకంటే ఎక్కువ అండి. చైనా కరెన్సీ మనకంటే ఎక్కువ. ఒకప్పుడు చైనా కరెన్సీ మనకంటే తక్కువ ఉండేది, ఇవాళ అమెరికాతో పోటీ పడుతుందండి చైనా దేశం. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ అభి